Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం 24th November యొక్క ఎంటైర్ current affairs discuss చేద్దాం. ఈ పీడిఎఫ్ను బోత్ english and telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో ఈ యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో మనము ఈ డైలీ current affairs యొక్క పీడిఎఫ్ను కూడా ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు కరెంట్ అఫైర్స్లో ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే, తాజాగా కేంద్ర ప్రభుత్వం అనేది ఒక గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో రాబోయే శీతాకాల సమావేశంలో రాజ్యాంగ సవరణ బిల్లు అయిన 131వ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ బిల్లును తీసుకొస్తామని ప్రస్తావించడం జరిగింది. ఓకే, తాజాగా కేంద్ర ప్రభుత్వం అనేది రాబోయే వింటర్ సెషన్స్లో ఈ 131వ రాజ్యాంగ సవరణ బిల్లును తీసుకొస్తామని ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా ఈ బిల్లులో ఏం ప్రస్తావించడం జరిగింది అంటే, మనందరికీ తెలుసు పంజాబ్కి మరియు హర్యానాకి ఉమ్మడి క్యాపిటల్గా మనకి చండీగఢ్ అనేది ఉండడం జరిగింది. ఈ చండీగఢ్ని 131వ రాజ్యాంగ సవరణ బిల్లు ద్వారా ఆర్టికల్ 240 పరిధిలోకి చేర్చడానికి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ఓకే, ఇక్కడ ఈ పంజాబ్ మరియు హర్యానా క్యాపిటల్ అయిన చండీగఢ్ని ఈ ఆర్టికల్ 240 పరిధిలోకి చేర్చడంగా లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. అందుకోసం 131వ రాజ్యాంగ సవరణ బిల్లును తీసుకొస్తామని ప్రస్తావించడం జరిగింది. కానీ అపోజిషన్ లీడర్స్ అధికంగా వ్యతిరేకించడం వల్ల దీనిని తీసుకురామని తాజాగా ప్రకటించడం జరిగింది. ఓకే, అపోజిషన్ లీడర్స్ దీన్ని వ్యతిరేకించడం వల్ల నెక్స్ట్ జరగబోయే ఈ సెషన్స్లో ఈ 131వ రాజ్యాంగ సవరణ బిల్లును తీసుకురాము అని కేంద్రం తాజాగా ప్రకటించడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో ఈ ఆర్టికల్ 240 మరియు చండీగఢ్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఆర్టికల్ 240 యొక్క ప్రాముఖ్యతను మనం అబ్జర్వ్ చేస్తే, ఈ ఆర్టికల్ 240 ప్రకారం రాష్ట్రపతికి ఈ కేంద్ర పాలిత ప్రాంతాల్లో శాంతి, పురోగతి మరియు సమర్థవంతమైన పరిపాలన కోసం ప్రత్యేక నిబంధనలు రూపొందించే అధికారం అనేది రాజ్యాంగం కల్పించడం జరిగింది. ఓకే, ఈ 240 ఆర్టికల్ కింద ప్రెసిడెంట్కు ఈ అధికారం అనేది రాజ్యాంగం కల్పించడం జరిగింది. ఇప్పటి వరకు ప్రెసిడెంట్ మనకి వివిధ యూటీస్ అయిన యూనియన్ టెరిటరీస్ అయిన అండమాన్ నికోబార్, లక్షద్వీప్, దాద్రా నగర్ హవేలీ మరియు డామన్ అండ్ డయ్యూ, అలాగే పుదుచ్చేరి, ఇది ఎప్పుడైనా శాసనసభ రద్దు లేదా సెషన్స్లో ఉన్నప్పుడు ఈ ప్రెసిడెంట్కు ఈ ఆర్టికల్ 240 కింద అధికారం అనేది కల్పించడం జరిగింది. ఇక్కడ మనం పర్టికులర్గా చండీగఢ్ను అబ్జర్వ్ చేస్తే, చండీగఢ్కు నగర మాస్టర్ ప్లాన్ను ఎవరు రూపొందించడం జరిగింది అంటే లే కార్బూసియర్ గారు రూపొందించడం జరిగింది. ఈ చండీగఢ్ అనేది ఆధునిక పట్టణ ప్రణాళికలో ప్రపంచవ్యాప్తంగా మొట్టమొదటిది మరియు ప్రభావవంతమైన ప్రయోగాల్లో ఒకటిగా ఇది నిలవడం జరిగింది. అంటే చండీగఢ్ యొక్క మాస్టర్ ప్లాన్ అనేది అత్యద్భుతంగా ఉండడం జరిగింది. దీని యొక్క మాస్టర్ ప్లాన్ను ఎవరు రూపొందించడం జరిగింది అంటే లే కార్బుసియర్, ఫ్రెంచ్ వాస్తుశిల్పి అయిన లే కార్బుసియర్ గారు దీని యొక్క మాస్టర్ ప్లాన్ని రూపొందించడం జరిగింది. ప్రస్తుతం ఈ చండీగఢ్ను మనం అబ్జర్వ్ చేస్తే, ఈ చండీగఢ్ను ఎవరు అడ్మినిస్ట్రేటర్గా ఉండడం జరిగింది అంటే గవర్నర్ గారు దీనికి పర్టికులర్గా పంజాబ్ గవర్నర్ గారు దీనికి అడ్మినిస్ట్రేటర్గా ఉండడం జరిగింది. 1966లో పంజాబ్ నుండి హర్యానా అనేది ఒక కొత్త రాష్ట్రంగా ఏర్పాటు అవడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ రెండు రాష్ట్రాలకి ఉమ్మడి క్యాపిటల్గా ఈ చండీగఢ్ అనేది ఉండడం జరిగింది. ఉమ్మడి క్యాపిటల్గా చండీగఢ్ అనేది 1966 నుంచి ఉండడం జరిగింది. 1966 నుంచి 1984 వరకు చీఫ్ సెక్రటరీ గారు పదవిని నిర్వహించడం జరిగింది. కానీ 1984 తర్వాత ఈ చండీగఢ్కు గవర్నర్కు బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఈ చండీగఢ్కు బాధ్యతలను గవర్నర్కు అప్పగించడం జరిగింది. పరిపాలన నియంత్రణ అబ్జర్వ్ చేస్తే అండర్ హోమ్ మినిస్ట్రీ ఆధ్వర్యంలో ఇతను ఈ పరిపాలన నిర్వహించడం జరుగుతుంది. Okay, ministry of home affairs ఆధ్వర్యంలో ఇతను పరిపాలన నిర్వహించడం జరుగుతుంది. కానీ కేంద్ర ప్రభుత్వం అనేది 240 ఆర్టికల్ కింద ఈ చండీగఢ్ను తీసుకురావడానికి కోసం రాజ్యాంగ సవరణ బిల్లు 131ని తీసుకురావడానికి ప్రయత్నించడం జరిగింది. కానీ అపోజిషన్ లీడర్స్ వ్యతిరేకించడం వల్ల ఈ బిల్లును తీసుకురాము అని తాజాగా కేంద్రం అనేది ప్రకటించడం జరిగింది. ఓకే, కేంద్రం అనేది ఈ బిల్లు కోసం వెనక్కి తగ్గడం జరిగింది. యాక్చువల్గా ఈ శీతాకాల సమావేశాల్లో ఈ బిల్లును తీసుకొస్తామని తొలిసారిగా ప్రకటించిన ఇప్పుడు తీసుకురామని కేంద్రం అనేది ప్రకటించడం జరిగింది. ఓకే, అందులో భాగంగానే రాజ్యాంగంలోని 131వ సవరణ బిల్లును 2025లో తీసుకొస్తామని కేంద్రం యాక్చువల్గా ప్రకటించడం జరిగింది. దీనిలో అపోజిషన్ పార్టీస్ ముఖ్యంగా పంజాబ్లో రూల్ చేస్తున్న ఆమ్ ఆద్మీ పార్టీ వారు మరియు కాంగ్రెస్, శిరోమణి అకాలీదళ్ వాళ్ళు మండిపడడం జరిగింది, తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. అందువల్ల కేంద్ర ప్రభుత్వం అనేది వెనక్కి తగ్గడం జరిగింది. ఓకే, ఈ అపోజిషన్ లీడర్స్ తీవ్రంగా వ్యతిరేకించడం వల్ల ఈ బిల్లు కోసం కేంద్ర ప్రభుత్వం అనేది వెనక్కి తగ్గడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా నవంబర్ 21వ తేదీ నుంచి 4 కార్మిక కోడ్స్ అనేవి అమల్లోకి వస్తాయని కేంద్రం అనేది ప్రకటించడం జరిగింది. ఓకే, యాక్చువల్గా ఈ కోర్సుని 2019-20లో తీసుకురావడం జరిగింది. ఈ కార్మిక కోడ్స్ అనేవి నవంబర్ 21, 2025 నుంచి అమల్లోకి వస్తాయని తాజాగా కేంద్ర ప్రభుత్వం అనేది ప్రకటించడం జరిగింది. ఇక్కడ ఈ 4 కార్మిక చట్టాల్ని ప్రస్తుతం ఉన్న 29 కార్మిక చట్టాలను హేతుబద్ధీకరించి ఒకే నిర్మాణంలోకి తీసుకురావడం జరిగింది. అందులో ముఖ్యంగా మనము ఈ కార్మిక చట్టాలను అబ్జర్వ్ చేస్తే మొదటిగా వేతనాల చట్టం 2019, ఈ చట్టంలోకి వేతనాల చెల్లింపు చట్టం 1936ని, కనీస వేతనాల చట్టం 1948, బోనస్ చెల్లింపు చట్టం 1965, సమాన వేతన చట్టం 1976, వేతనాల చట్టం 2019 కింద ఈ చట్టాలను అన్నింటినీ కూడా మిక్స్ చేసి కొత్తగా ఈ వేతనాల చట్టం 2019ని కేంద్ర ప్రభుత్వం అనేది రూపొందించడం జరిగింది. ఇందులో మన ప్రధాన అంశాలను మనం అబ్జర్వ్ చేస్తే సార్వత్రిక కనీస వేతనాలు అంటే అన్ని రంగాల్లో కూడా మినిమం కనీస వేతనాలు ఉండాలని పేర్కొనడం జరిగింది. దీనితో పాటుగా ఒక ఫ్లోర్ వేజ్ను కేంద్ర ప్రభుత్వం అనేది నిర్ణయించడం జరిగింది. అంటే మినిమం కనీస వేతనాలను కేంద్రం అనేది నిర్ణయించడం జరుగుతుంది. రాష్ట్రాలు అనేవి ఖచ్చితంగా ఈ ఫ్లోర్ వేజెస్ కంటే ఎక్కువగానే ఈ మినిమం శాలరీస్ని డిసైడ్ చేయాలి. ఓకే, ఈ కేంద్రం డిసైడ్ చేసిన ఈ వేజెస్ కంటే ఎక్కువగానే రాష్ట్రం అనేది ఇవ్వవలసి ఉంటుంది. ఓవర్ టైంకు ఇప్పుడు కనీసం 2 రెట్లు అధికంగా పే చేయవలసిన అవసరం అనేది ఉంది. ఓకే, ఎవరైనా ఓటీ ఓవర్ టైం చేసినట్లయితే అతనికి సాధారణ వేతనం కంటే 2 రెట్లు అధికంగా ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా కూడా సకాల వేతన చెల్లింపులు అందించాలని ఈ చట్టంలో పేర్కొనడం జరిగింది. ఇక్కడ వేతనాల చట్టం 2019 కింద ఈ చట్టాలను అన్నిటినీ కూడా కలిపి కొత్త అంశాలను చేర్చడం జరిగింది. నెక్స్ట్ పారిశ్రామిక సంబంధాల చట్టం 2020, ఇందులో భాగంగా ట్రేడ్ యూనియన్ చట్టం 1926, పారిశ్రామిక ఉపాధి చట్టం 1946, పారిశ్రామిక వివాదాల చట్టం 1947. ఈ ఓల్డేజ్ చట్టాలన్నింటినీ కూడా మిక్స్ చేసి ఇప్పుడు పారిశ్రామిక సంబంధాల కోడ్ 2020ను తీసుకురావడం జరిగింది. ఇందులో ప్రధాన అంశాలు మనం అబ్జర్వ్ చేస్తే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ను ప్రవేశపెట్టడం జరిగింది. దీనిలో భాగంగానే గ్రాట్యుటీ హక్కు అనేది ఒక సంవత్సరం పూర్తయిన వెంటనే లభించడం జరుగుతుంది. లే ఆఫ్ మరియు రీట్రెంచ్మెంట్ అనుమతి పరిమితి అనేది 100 నుంచి 300 ఉద్యోగులకు మాత్రమే ఉండడం జరిగింది. లే ఆఫ్ పరిమితిని 100 నుండి 300 ఉద్యోగుల వరకు చేర్చడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో ఈ కోడ్స్ అన్నీ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. దీని తర్వాత సామాజిక భద్రత కోడ్ 2020, ఇందులో భాగంగా 9 చట్టాలను ఉపసంహరించి ఈ కొత్త చట్టాన్ని సామాజిక భద్రత చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దీని తర్వాత వృత్తి భద్రత మరియు ఆరోగ్యం పని పరిస్థితుల కోడ్ 2020, ఈ చట్టాన్ని 13 చట్టాలను కలిపి కొత్తగా ఈ వృత్తి భద్రత, ఆరోగ్యం మరియు పని పరిస్థితుల కోడ్ 2020గా తీసుకురావడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో ఇక్కడ తాజాగా తీసుకొచ్చిన ఈ 4 చట్టాలు అనేవి చాలా ఇంపార్టెంట్. ఈ 4 చట్టాలను 29 కార్మిక చట్టాలను హేతుబద్ధీకరించి ఒకే నిర్మాణంలోకి తీసుకురావడం జరిగింది. ఓకే, ఎన్ని చట్టాలు అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. 29 చట్టాలను హేతుబద్ధీకరించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా భారతదేశం, ఆస్ట్రేలియా మరియు కెనడా అనేది ACITI భాగస్వామ్యాన్ని ప్రారంభించడం జరిగింది. Okay, Australia, Canada, India technology and innovation భాగస్వామ్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏ ఏ దేశాలు ఈ భాగస్వామ్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అంటే ఆస్ట్రేలియా, కెనడా, ఇండియా ఈ 3 దేశాలు సంయుక్తంగా ఈ టెక్నాలజీ అండ్ ఇన్నోవేషన్ భాగస్వామ్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే నికర సున్నా భవిష్యత్తును సాధించే దిశగా గ్రీన్ టెక్నాలజీ, కృత్రిమ మేధస్సు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు స్థిరమైన సరఫరా గొలుసు, రిజిలియంట్ సప్లై చైన్స్ రంగాల్లో సహకారాన్ని బలోపేతం చేయడం కోసం భారతదేశం అనేది ఆస్ట్రేలియా, కెనడాతో కలిపి ఈ టెక్నాలజీ అండ్ ఇన్నోవేషన్ భాగస్వామ్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో భారతదేశం అనేది ఏ ఏ దేశాలతో ఈ టెక్నాలజీ అండ్ ఇన్నోవేషన్ భాగస్వామ్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అంటే కెనడా మరియు ఆస్ట్రేలియా సహకారంతో ఈ ఇన్నోవేషన్ భాగస్వామ్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భాగస్వామ్యం సాంకేతిక మరియు ఆవిష్కరణ రంగాల్లో త్రైపాక్షిక సహకారాన్ని పెంపొందించడానికి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే మనకి ఈ గ్రీన్ టెక్నాలజీ, కృత్రిమ మేధస్సు మరియు స్థిరమైన సరఫరా గొలుసు రంగాల్లో సహకారాన్ని బలోపేతం చేసుకోవడానికి ఈ మూడు దేశాలు సంయుక్తంగా ఈ భాగస్వామ్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా ఆర్బీఐ యొక్క యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అనేది యూరోప్కు చెందిన టిప్స్ టార్గెట్ ఇన్స్టెంట్ పేమెంట్ సెటిల్మెంట్తో ఒక సహకార ఇంటిగ్రేషన్ను ప్రారంభించడం జరిగింది. ఓకే, భారతదేశం యొక్క యూపీఐ అనేది యూరో యొక్క టిప్స్తో ఒక ఇంటిగ్రేషన్ను ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే భారతదేశం మరియు యూరోపియన్ యూనియన్లోని యూరోజోన్ దేశాల మధ్య అంటే 20 దేశాల మధ్య సరిహద్దు దాటిన డిజిటల్ చెల్లింపులను వేగవంతం చేయడం మరియు ఖర్చులను తగ్గించడానికి, రెమిటెన్స్ ప్రక్రియను సులభతరం చేయడానికి ఈ కొలాబరేషన్ అనేది చేయడం జరిగింది. ఈ ఇంటిగ్రేషన్ను ప్రారంభించడం జరిగింది. ఎవరెవరు ఈ ఇంటిగ్రేషన్ ప్రారంభించడం జరిగింది అంటే ఆర్బీఐ యొక్క యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అనేది యూరో యొక్క టార్గెట్ ఇన్స్టెంట్ పేమెంట్ సెటిల్మెంట్తో ఈ ఇంటిగ్రేషన్ను ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే అతి తక్కువ టైంలోనే మనకి ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్ని కంప్లీట్ చేయడం కోసం ఈ ఇంటిగ్రేషన్ను ప్రారంభించడం జరిగింది. సెకండ్లోనే రియల్ టైం అంతర్జాతీయ చెల్లింపులు అనేవి పాసిబుల్ అవ్వడం జరుగుతుంది. తక్కువ ఖర్చుతో మరియు మధ్యవర్తులు లేకుండా నేరుగా బ్యాంక్ టు బ్యాంక్ లావాదేవీలు అనేవి కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. రెమిటెన్స్ ఆలస్యం అనేది దీని ద్వారా తగ్గించడం జరుగుతుంది. ఓకే, రెమిటెన్స్ ఆలస్యం అనేది దీని ద్వారా తగ్గించడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఆర్బీఐ అనేది ఎవరితో ఈ ఇంటిగ్రేషన్ ప్రారంభించడం జరిగింది అంటే యూరో యొక్క టిప్స్తో టార్గెట్ ఇన్స్టెంట్ పేమెంట్ సెటిల్మెంట్తో ఈ ఇంటిగ్రేషన్ను ప్రారంభించడం జరిగింది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ఈ యూరోజోన్లో టోటల్గా 20 యూరోపియన్ యూనియన్ సభ్య దేశాలు అనేవి ఉండడం జరిగింది. ఈ యూరోజోన్లో టోటల్గా యూరోపియన్ యూనియన్లోని 20 దేశాలు అనేవి ఉండడం జరిగింది. ఈ 20 దేశాలతో భారతదేశం అనేది ఇంటిగ్రేషన్ను ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఎక్సర్సైజెస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా ఆస్క్ ఇండ్ ఎక్సర్సైజ్ అనేది ప్రారంభమవడం జరిగింది. ఓకే, తాజాగా ప్రారంభం అవ్వడం జరిగింది. ఈ ఎక్సర్సైజ్ నేమ్ ఏమిటి అంటే ఆస్ట్రేలియా ఇండియా మ్యారిటైమ్ ఎక్సర్సైజ్ 2025 గాను ప్రారంభం అవ్వడం జరిగింది. భారతదేశం నుంచి భారత నావికాదళ నౌక అయిన ఐఎన్ఎస్ సహ్యాద్రి అనేది ఈ ఎక్సర్సైజ్లో పార్టిసిపేట్ చేయడానికి ఆస్ట్రేలియా వెళ్ళడం జరిగింది. ఓకే, ఈ ఎక్సర్సైజ్లో పార్టిసిపేట్ చేయడానికి ఆస్ట్రేలియా వెళ్ళడం జరిగింది. ఈ ఎక్సర్సైజ్ అనేది ఎప్పుడు ప్రారంభం అవ్వడం జరిగింది అంటే 2015లో ఈ ఎక్సర్సైజ్ అనేది ప్రారంభం అవ్వడం జరిగింది.
ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి ఈ ఎక్సర్సైజ్ అనేది జరుగుతుంది. ఏ ఏ దేశాల మధ్య జరుగుతుంది అంటే ఇండియా మరియు ఆస్ట్రేలియా మధ్య ఈ ఎక్సర్సైజ్ అనేది ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది. ఇందులో త్రివిధ దళాల్లో ఏ దళం ఇందులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది అంటే నేవీ అనేది ఇందులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఓకే, భారత నేవీ మరియు ఆస్ట్రేలియా నేవీ కలిసి కండక్ట్ చేసే ఈ ఎక్సర్సైజ్ నేమ్ ఏమిటి అంటే ఆస్ట్రేలియా ఇండియా మ్యారిటైమ్ ఎక్సర్సైజ్. 2025 గాను ఏ దేశం ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది అంటే ఆస్ట్రేలియా అనేది ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది. ఈ వ్యాయామం అనేది ఎప్పుడు ప్రారంభం అవ్వడం జరిగింది అంటే 2015లో ఇది ప్రారంభం అవ్వడం జరిగింది. ఇది ప్రతి 2 ఏళ్ళకు ఒకసారి విస్తృత స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. ఈ ఎక్సర్సైజ్ యొక్క ముఖ్యమైన ఇష్యూస్ మనం అబ్జర్వ్ చేస్తే ఇది ముఖ్యంగా యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్ మరియు గనరీ ఎక్సర్సైజెస్ పై ఫోకస్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఆస్ట్రేలియా మరియు భారతదేశం మధ్య జరుగుతున్న ఇతర రక్షణ విన్యాసాలను మనం అబ్జర్వ్ చేస్తే సైన్యం పార్టిసిపేట్ చేస్తే, ఆర్మీ కానీ పార్టిసిపేట్ చేస్తే ఆ ఎక్సర్సైజ్ మనం అస్త్రా హింద్గా పిలవడం జరుగుతుంది. అదే ఎయిర్ ఫోర్స్ కానీ పార్టిసిపేట్ చేసినట్లయితే దాన్ని పిచ్ బ్లాక్గా పిలవడం జరుగుతుంది. నేవీ కానీ పార్టిసిపేట్ చేసినట్లయితే ముఖ్యంగా దాన్ని మలబార్ ఎక్సర్సైజ్గా పిలవడం జరుగుతుంది. అంటే ఈ మలబార్ ఎక్సర్సైజ్లో క్వాడ్ దేశాలు భారతదేశం, అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా ఈ క్వాడ్ దేశాలు సంయుక్తంగా ఈ నావికా దళం పాల్గొనే బహుపాక్షిక నౌకా విన్యాసం. ఓకే, క్వాడ్ దేశాలు పాల్గొనే విన్యాసాన్ని అయితే మనము మలబార్ నావల్ ఎక్సర్సైజ్ లేదా క్వాడ్ నావల్ ఎక్సర్సైజ్గా దీన్ని పిలవడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఆస్ట్రేలియా మరియు ఇండియా మధ్య జరుగుతున్న ఈ ఎక్సర్సైజ్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఓకే, ఈ ఎక్సర్సైజ్తో పాటు తాజాగా ఇప్పుడు ఏ ఎక్సర్సైజ్ నిర్వహించడం జరిగింది అంటే ఆస్ట్రేలియా ఇండియా మ్యారిటైమ్ ఎక్సర్సైజ్ అనేది తాజాగా ప్రారంభం అవ్వడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఎక్సర్సైజెస్ అనేవి కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ రిపోర్ట్స్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా భారత నైపుణ్యాల నివేదిక 2026 గాను వెల్లడించడం జరిగింది. ఓకే, భారత నైపుణ్యాల నివేదిక అనేది విడుదల అవ్వడం జరిగింది. ఉద్యోగాలు చేసేందుకు అవసరమైన నైపుణ్యాలు కలిగిన వారిని దేశవ్యాప్తంగా 56.35% మంది ఉన్నారని ఈ భారత నైపుణ్యాల నివేదిక వెల్లడించడం జరిగింది. ఓకే, ఈ ఉద్యోగాలు చేసేందుకు కావాల్సిన నైపుణ్యాలు కలిగి ఉన్న వాళ్ళు ఎంత శాతం ఉండడం జరిగింది అంటే 56.35% భారతదేశంలో ఉండడం జరిగింది. అధికంగా ఏ రాష్ట్రంలో ఉండడం జరిగింది అంటే ఉత్తరప్రదేశ్లో అరౌండ్ 78.64% మంది నైపుణ్యం కలిగిన నిరుద్యోగులు ఈ ఉత్తరప్రదేశ్లో ఉండడం జరిగింది అని. దీని తర్వాత మహారాష్ట్రలో 75%, కర్ణాటకలో 73%, కేరళలో 72%, ఢిల్లీలో 71% ఉండడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ నివేదికలో భారత నైపుణ్యాల నివేదిక 2026 ప్రకారం అత్యధికంగా ఏ రాష్ట్రంలో అవసరమైన నైపుణ్యాలు కలిగిన వారు ఉన్నారని పేర్కొనడం జరిగింది అంటే ఉత్తరప్రదేశ్లో 78% మంది ఉన్నారని పేర్కొనడం జరిగింది. దీని తర్వాత మహారాష్ట్ర, కర్ణాటక, కేరళ, ఢిల్లీ అనేవి వరుస స్థానంలో ఉండడం జరిగింది. ఈ నివేదికను ఎవరు విడుదల చేయడం జరిగింది అంటే AICTE మరియు CII సహకారంతో VBAX సంస్థ ఈ రిపోర్ట్ను విడుదల చేయడం జరిగింది. ఈ సర్వేని ఎవరు విడుదల చేయడం జరిగింది అంటే AICTE మరియు CII సహకారంతో VBAX సంస్థ విడుదల చేయడం జరిగింది. ఈ సర్వే నేమ్ ఏమిటి అంటే భారత నైపుణ్యాల నివేదిక 2026. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఫెస్టివల్ అబ్జర్వ్ చేస్తే తాజాగా షాంఘై ఫెస్టివల్ అనేది మణిపూర్ రాష్ట్రంలో ప్రారంభం అవ్వడం జరిగింది. ఓకే, షాంఘై పండుగ అనేది ఏ రాష్ట్రంలో ప్రారంభం అవ్వడం జరిగింది అంటే మణిపూర్ రాష్ట్రంలో ప్రారంభం అవ్వడం జరిగింది. మణిపూర్ రాష్ట్రంలో ఉన్న తీవ్ర ఉద్రిక్తల మధ్య మణిపూర్ రాష్ట్రం అనేది ఈ షాంఘై పండుగను నిర్వహించడం జరిగింది. ఓకే, అనేక మంది ఎన్జిఓల నిరసనల కారణంగా ఈ కార్యక్రమానికి హాజరు సంఖ్య అనేది తగ్గడం జరిగింది. కానీ మణిపూర్ అనేది ఈ పండుగను నిర్వహించడం జరిగింది. రాష్ట్రంలో జరుగుతున్న జాతి ఉద్రిక్తల నేపథ్యంలో ఈ ఉత్సవం రాజకీయ మరియు సామాజిక దృష్టిని ఆకర్షించడం జరిగింది. యాక్చువల్గా ఈ షాంఘై ఫెస్టివల్ అనేది ఎప్పుడు ప్రారంభం అవ్వడం జరిగింది అంటే 2010లో ఈ షాంఘై ఫెస్టివల్ అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మణిపూర్ అనేది చాలా ఘనంగా ఈ షాంఘై ఫెస్టివల్ను నిర్వహించడం జరుగుతుంది. ఈ షాంఘై పండుగకు ఈ నేమ్ ఎందువల్ల రావడం జరిగింది అంటే మణిపూర్ యొక్క రాష్ట్ర జంతువు అనేది ఈ షాంఘై. ఈ షాంఘై పేరు మీద మణిపూర్ అనేది ఈ షాంఘై ఫెస్టివల్ను ఎవ్రీ ఇయర్ కూడా నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క లక్ష్యం ఏమిటి అంటే మణిపూర్ యొక్క గొప్ప సాంస్కృతిక వారసత్వం, కళలు, సంగీతం, నృత్యం మరియు సాంప్రదాయ హస్తకళను ప్రోత్సహించడం కోసం మణిపూర్ అనేది ప్రతి సంవత్సరం కూడా ఈ షాంఘై ఫెస్టివల్ను నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ మణిపూర్ రాష్ట్ర జంతువు ఏమిటి అంటే షాంఘై. ఇక్కడ మనం ఈ ఉత్సవాల యొక్క విశేషాలను మనం అబ్జర్వ్ చేస్తే ఈ ఉత్సవాల్లో ముఖ్యంగా రాసలీల నృత్యాలను ప్రదర్శించడం జరుగుతుంది. ఈ నృత్యం అనేది చాలా ఆకర్షణీయంగా ఉండడం జరుగుతుంది. ఈ పండుగల్లో ఈ రాసలీల నృత్యం అనేది ఆకర్షణీయంగా ఉండడం జరుగుతుంది. ఈ ఫెస్టివల్లో మణిపూర్ గిరిజన తెగల సాంప్రదాయ పాటలు, నృత్యాలు, థాంగ్టా మార్షల్ ఆర్ట్స్, హస్తకళలు ప్రదర్శించబడడం జరుగుతుంది. ఈ 2025కు గాను ఈ షాంఘై ఫెస్టివల్ యొక్క థీమ్ ఏమిటి అంటే where flowers breathe harmony. Where flowers breathe harmony అనే థీమ్తో 2025 ఈ ఫెస్టివల్ను ఇక్కడ ఈ శాంగై జింక్ను అబ్జర్వ్ చేస్తే ఈ శాంగై జింక్ అనేది మణిపూర్ యొక్క రాష్ట్ర జంతువు. అధికంగా భారతదేశంలో అబ్జర్వ్ చేస్తే ఈ శాంగై జింక్ అనేది మణిపూర్లోనే ఉండడం జరుగుతుంది. కేవలం కైబుల్ లాంగ్చౌ జాతీయ ఉద్యానవనం, ఈ మణిపూర్లో ఉన్న ఈ కైబుల్ లాంగ్చౌ నేషనల్ పార్క్లో ఈ శాంగై జింక్ అనేది ఉండడం జరుగుతుంది. ఇక్కడ మణిపూర్ రాష్ట్ర జంతువుగా ఈ శాంగే జింక అనేది ఉండడం జరిగింది. దీని యొక్క రక్షణ స్థితిని మనం అబ్జర్వ్ చేస్తే IUCN స్టేటస్లో క్రిటికల్లీ ఎండేంజర్లో కేటగరైజ్ చేయడం జరిగింది. అదే వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ 1972లో షెడ్యూల్ 1 కింద దీన్ని ప్లేస్ చేయడం జరిగింది. ఓకే, IUCN status అయితే క్రిటికల్లీ ఎండేంజర్, అదే వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ 1972 కింద ఇది షెడ్యూల్ 1లో ప్లేస్ చేయడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ మేళాస్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా బీహార్లోని సారన్ జిల్లా సోనాపూర్లో ఆసియా ఖండంలోనే అతి పెద్ద పశువుల మేళ అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. ఓకే, ఆసియా ఖండంలోనే అతి పెద్ద పశువుల మేళ అనేది ఎక్కడ ప్రారంభం అవ్వడం జరిగింది అంటే బీహార్లోని సారన్ జిల్లా సోనాపూర్లో అట్టహాసంగా ప్రారంభం అవ్వడం జరిగింది. ఇది కంటిన్యూ కూడా అవ్వడం జరుగుతుంది. యాక్చువల్గా నవంబర్ 9వ తేదీన ఈ పశువుల మేళ అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. ఇది డిసెంబర్ 10 వరకు కొనసాగడం జరుగుతుంది. నవంబర్ 9 నుంచి డిసెంబర్ 10 వరకు ఈ పశువుల మేళ అనేది కొనసాగడం జరుగుతుంది. ఇది ఏషియాలోనే అతి పెద్ద పశువుల మేళ. ఎక్కడ జరుగుతుంది అంటే బీహార్లోని సారన్ జిల్లాలో సోనాపూర్లో ఇది జరుగుతుంది. ఇందులో ఆవులు, గేదెలు, మేకలు, కుక్కలు, గుర్రాలు వంటి పలు రకాల జంతువులను ప్రదర్శించడం జరుగుతుంది. అంటే ఇక్కడ ప్రదర్శించి విక్రయించడం జరుగుతుంది. ఓకే, ఇది ఒక సంతలా ఈ ప్లేస్లో అనేక రకాలైన జంతువుల్ని విక్రయించడం జరుగుతుంది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఏషియాలోనే అతి పెద్ద పశువుల మేళ అనేది ఎక్కడ జరిగింది అంటే బీహార్లోని సారన్ జిల్లా సోనాపూర్లో అట్టహాసంగా ప్రారంభం అవ్వడం జరిగింది. నెక్స్ట్ స్పోర్ట్స్ రిలేటెడ్గా ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే భారత అంధుల మహిళా టీం అనేది తాజాగా T20 ప్రపంచ కప్ను గెలుచుకోవడం జరిగింది. ఓకే, 2025లో జరిగిన ఈ T20 ప్రపంచ కప్ను భారత అంధుల మహిళా టీం అనేది తాజాగా గెలుచుకోవడం జరిగింది. ఫైనల్లో నేపాల్ను 7 వికెట్ల తేడాతో భారత్ టీం అనేది ఓడించడం జరిగింది. తొలిసారి ఈ అంధుల మహిళా T20 ప్రపంచ కప్ను నిర్వహించడం జరిగింది. ఈ ఫస్ట్ ఎడిషన్లో భారత్ టీం అనేది విజయం సాధించడం జరిగింది. ఫైనల్లో ఏ టీంను ఓడించడం జరిగింది అంటే నేపాల్ను ఓడించడం జరిగింది. ఈ ఫైనల్ మ్యాచ్కు ఏ దేశం ఆతిథ్యం ఇవ్వడం జరిగింది అంటే శ్రీలంక. శ్రీలంకలోని కొలంబోలో ఈ ఫైనల్ మ్యాచ్ అనేది జరిగింది. ఓకే, ఇక్కడ ఈ T20 ప్రపంచ కప్ ఏ దేశం ఆతిథ్యం ఇవ్వడం జరిగింది అంటే శ్రీలంక అనేది ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ ఫైనల్ మ్యాచ్లో భారతదేశం అనేది నేపాల్ను ఓడించి తొలి అంధుల మహిళా T20 ప్రపంచ కప్ను గెలుచుకోవడం జరిగింది. ఓకే, ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే విజేతగా భారతదేశం అనేది నిలవడం జరిగింది. ఫైనల్లో నేపాల్ను 7 వికెట్ల తేడాతో ఓడించడం జరిగింది. ఈ ఫైనల్ అనేది ఏ వేదికలో జరిగింది అంటే శ్రీలంకలోని కొలంబోలో సారా ఓవల్ స్టేడియంలో ఈ ఫైనల్ మ్యాచ్ను నిర్వహించడం జరిగింది. ఓకే, ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ T20 world cup కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you for watching.